Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Telangana రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఐజా మండలం ఉత్తునూరు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు నాలుగవ రోజు. ఈరోజు సీనియర్స్ విభాగం పోటీలు. ఆ సీనియర్స్ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి. మొత్తం రెండు జతలు అయితే రావడం అయితే జరిగిందండి సీనియర్స్ విభాగానికి. PVSR BULLS పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బాపట్ల జిల్లా వారి సీనియర్స్ గిత్తలు అయితే రావడం అయితే జరిగిందండి. సుబ్రహ్మణ్యం, చెన్నకేశవ అండి ఈ గిత్తల పేర్లు. ఈ గిత్త పేరు సుబ్రహ్మణ్యం. ఈ గిత్త పేరు చెన్నకేశవ.
దిగారా? మధ్యాహ్నం అయ్యేప్పుడు పెడదాం.
ఈ గిత్త పేరు వరద. ఈ గిత్త పేరు బుడ్డ గిత్త అండి. మొత్తం రెండు జతలు అయితే రావడం అయితే జరిగిందండి. PVSR BULLS పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి సీనియర్స్ గిత్తలు రెండు జతలు అయితే రావడం అయితే జరిగిందండి. సుబ్రహ్మణ్యం, వరద, చెన్నకేశవ, బుడ్డ గిత్త మొత్తం రెండు జతలు అయితే రావడం అయితే జరిగిందండి ఉత్తునూరు గ్రామానికి.